మీ Abhiruchi.
Strawberry cake చేయడానికి ఈ కప్పులు రెడీ అండి. మరి కేక్ తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. Strawberry Cake తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: స్ట్రాబెర్రీలు మూడు వందల గ్రాములు, మైదా పావు కిలో, పంచదార పొడి మూడు వందల గ్రాములు, వెన్న వంద గ్రాములు, నెయ్యి ఐదు టేబుల్ స్పూన్లు, పెరుగు ముప్పావు కప్పు, పాలు ఒక కప్పు, జీడిపప్పు పది గ్రాములు, టేస్టింగ్ సోడా పావు టీ స్పూన్, బేకింగ్ సోడా ఒక టీ స్పూన్. అవును, కేక్ అన్ని కుక్కర్ పెట్టారు ఇక్కడ. మనం ఇది కుక్కర్లో కూడా చేసుకోవచ్చా?
కుక్కర్లో చేసుకోవచ్చండి, మైక్రో ఓవెన్లో కూడా చేసుకోవచ్చు.
కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. అంటే అంద అందరి దగ్గర ఓవెన్ ఉండదు కదా, సో we preferred cooker.
అందరి దగ్గర ఉండదు కదా, అందుకే కుక్కర్లో కూడా చే
సో కుక్కర్ అయితే అందరి ఇంట్లో ఉంటుంది కాబట్టి, సో కుక్కర్ ఉన్న వాళ్ళు కుక్కర్లో, ఓవెన్ ఉన్న వాళ్ళు
Oven
oven వాళ్ళు ఓవెన్లో
ఓవెన్లో,
ఉన్న వాళ్ళు ఓవెన్లో
చేసుకోవచ్చు
అంతేనా?
చేసుకోవచ్చు.
అంతే.
Okay, so first butter heat చేద్దామా?
First butter heat చేద్దాం.
ఇందులో స్పెషల్
చూసారండి, ఎగ్లెస్ కేక్ ఏ అకేషన్కైనా కూడా చేసుకోవచ్చు ఇది మనం. సో ఇది కరిగితే మనం ఆ పిండి అంతా కూడా దీంతో కలుపుకోవాలా?
దీంతో కలుపు
అవును,
ఆహాహా. మీరు ఎక్కడ నేర్చుకున్నారండి కేక్?
మా అత్తయ్య గారి దగ్గర నుంచి నేర్చుకున్నాను.
మీ అత్తయ్య గారి దగ్గర నుంచియా?
ఇది కొంచెం చల్లారాలి. ఆలోగా మనం ఈ మైదా ఉంది కదండి,
ఇదిగోండి స్పూన్ తీసుకో.
టేస్టింగ్ సోడా, ఇది బేకింగ్ పౌడర్,
బేకింగ్ పౌడర్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి కేక్ కదా.
ఇవంతా మిక్స్ చేసేయాలి. మిక్స్ చేసి ఒక పక్కన పెడతాం. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇవి మిక్సీ చేయాలి.
బటర్ కూడా మిక్సీ చేయాలా?
అంటే బటర్లో షుగర్ వేస్తే తొందరగా మిక్స్ అయిపోద్ది.
అవును. ఇప్పుడు ఆ షుగర్ పౌడర్ ఈ ప్యాన్లో వేస్తారా ఎలా?
ఆహా, నో, మిక్సీలో వేసేస్తాను.
డైరెక్ట్ జార్లో వేసేస్తారా? ఆ జార్ ఇవ్వరా కొంచెం?
ఈ బటర్ మిక్సీలో వేసేయాలి. దీంట్లో కొంచెం పెరుగు, ఇది
షుగర్ పౌడర్.
Sugar powder.
sugar powder
ఇప్పుడు ఇవన్నీ కలిపేసి మిక్సీ చేసేయటమేనా?
మిక్సీ చేయాలి.
ఇంకేమైనా వేయాలి అందులో?
దీంట్లో కొంచెం పాలేద్దాం.
కొంచెం మిక్సీ పట్టిస్తారా?
Thanks అండి.
చూద్దామా?
ఓకే,
దీంట్లో ఇప్పుడు ఈ పౌడర్ మిక్స్ చేద్దాం.
ఇది మనం ముందుగా
మనం ముందు మైదా బేకింగ్ పౌడర్ కలిపాం కదా,
ముందు కలు
మళ్ళీ అది కూడా గ్రైండ్ చేయాలా? మళ్ళీ thank you. మళ్ళీ అది కూడా గ్రైండ్ చేయాలా? ఓ, అయితే ఇంకోసారి ఉందన్నమాట, ఇంకోసారి thanks చెప్పాలి వాళ్ళకి.
ఈ పల్ప్ వేసి ఇంకొకసారి
సో ఇది స్ట్రాబెర్రీ పేస్ట్,
స్ట్రాబెర్రీ పేస్ట్ అండి,
స్ట్రాబెర్రీ
దాంట్లో ఏం వేశారు?
దాంట్లో కొంచెం మిల్క్ వేసాము.
మిల్క్ వేసాం కొంచెం.
ఓకే, ఇప్పుడు ఫైనల్గా thanks అంతేనా?
అంతే,
ఫైనల్గా thanks, ఇంక
మళ్ళీ లేదు final,
ఫైనల్ thanks, ఇంకేం లేదు,
లేదు.
అదే ఫైనల్గా thanks.
Final. దీనికి ప్లేట్కి
ఇప్పుడు ఇలాంటి ఒక ప్యాన్ తీసుకొని
మనకి కుక్కర్లో ఈ బౌల్స్ ఉంటాయి కదా, కుక్కర్ గిన్నెలు, సో దానికి నెయ్యి కానీ వెన్న కానీ ఏదైనా రాసుకోవచ్చు కదా.
ప్యాన్ తీసుకోండి. నెయ్యి కానీ వెన్న కానీ ఏదైనా రాసుకోవచ్చు, స్టిక్ అవ్వకుండా ఉండడానికి కేక్.
నెయ్యి, అది స్టిక్ అవ్వకుండా ఉండడానికి, జస్ట్ స్టిక్ అవ్వకుండా ఉండడానికి
సో ఇలా మొత్తం బౌల్కి అంతా కూడా నెయ్యి రాసేసుకోవాలా.
నెయ్యి రాసేసి ఈ మనం మిక్స్ చేసాం కదా, ఈ మిక్చర్ అంతా దీంట్లో
సో అయితే మనకి ప్రాసెస్ అంతా కూడా ఇంకా ఈ మిక్స్ చేసుకునే దాంట్లోనే అనమాట.
ఇంకే మిక్స్ చేసిన దాంట్లో ఉన్నది.
కొంచెం పింక్ కలర్లో వచ్చింది చూసారా, అంటే స్ట్రాబెర్రీ మిక్స్ చేసాం కాబట్టి పింక్ కలర్లో
అవునవును
ఇందులో ఫ్లేవర్ కలర్ కానీ ఏమీ వేయలేదు,
వచ్చింది.
అవును, న్యాచురల్ కలర్
ఓన్లీ న్యాచురల్ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తోనే చేయాలని.
ఇప్పుడు కుక్కర్ ఆన్ చేస్తాం,
అలాగా. ఓకే, చేద్దామా. సో కుక్కర్ లోపల ఒకటి ఏదైనా చిన్న బౌల్ బేస్లా పెట్టుకోవాలా?
బాటమ్ ప్లేట్ బాటమ్ ప్లేట్ ఒకటి పెట్టుకొని
ఓకే,
బేస్లో ఆ
డైరెక్ట్గా స్టిక్ అవ్వకుండా బాటమ్ ప్లేట్ పెట్టుకొని దాని మీద ఇది పెట్టుకుంటే ఎక్కువ హీట్ చేస్తున్నాం కాబట్టి కాలిపోవచ్చు అని సేఫ్ ప్లేస్.
అంటే ఎక్కువ హీట్ చేస్తాం కాబట్టి అది కాలిపోతుంది కాబట్టి ఇలా అనమాట. ఓకే, పెట్టేద్దాం ఇందులో.
ఇంట్లో పెట్టేద్దాం,
అండ్ ఇది కుక్కర్లో పెట్టిన తర్వాత మనం కుక్కర్ ప్లేట్కి గ్యాస్ కట్ పెడతాం కదా, గ్యాస్ కట్ ఉండకూడదు, ఎందుకంటే ఓవర్ హీట్ అవుతుంది కాబట్టి అది మెల్ట్ అయిపోయి అది ఏమన్నా జరిగే ప్రమాదం ఉంటుంది. అండ్ అలాగే విజిల్ కూడా పెట్టకూడదు అనమాట. అలా ఏం లేకుండా జస్ట్ ఊరికే కుక్కర్లో ఒక గిన్నె బార్లు ఇచ్చేసి ఆ గిన్నె మీద మనం ముందుగా చేసుకున్న మిక్స్ అంతా పెట్టేసి ఇంకా స్టవ్ ఆన్ చేసేద్దామా?
సిమ్లో పెట్టాలి.
ఓకే, సో ఇప్పుడు మనం ఈ కేక్ అయ్యేదాకా ఆగాల్సిందేనండి.
అవసరం లేదండి.
ఎక్కడికి వెళ్ళిపోయారు? ఇదేంటి For you for me, oh wow, ఏంటో అక్కర్లేదని చెప్పి అలా వెళ్ళిపోయారు, ఇలా వచ్చేసారు కేక్ పట్టుకొని.
పన్నీర్.
చూసారు కదండి, కేక్ మొత్తం చక్కగా రెడీ చేసి పెట్టారు. చూసారు కదా, అద్భుతంగా గార్నిష్ చేశారు. వ్యాలంటైన్స్ డే నిజంగా స్పెషల్ కేక్ లా ఉంది చూస్తుంటే. ఓకే, ఇంకేంటి మరి ఆలస్యం, చక్కగా కేక్ రెడీగా ఉంది.
మీ Abhiruchi.